నా దేవా, నా శత్రువుల చేతిలో నుండి నన్ను తప్పింపుము, నా మీద పడువారికి చిక్కకుండా నన్ను ఉద్ధరించుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ దావీదు భక్తుడు ఈ యొక్క కీర్తనలో తన శత్రువుల గురించి దేవుని ఎదుట మొరపెడుతున్నటువంటి సందర్భాన్ని ప్రభు మన ముందు ఉంచి ఉన్నారు. ఈ భూలోకములో ప్రతి మనిషికి ఎక్కడో ఒక చోట ఏదో ఒక సందర్భంలో మనము ఎవరికి ఏ కీడు ఏ హాని చేసినను చేయకపోయినను, ఎంత మంచిగా బ్రతుకుతున్నను, ఎంత సౌమ్యంగా, ఎంత నెమ్మదిగా, ఎంత మంచితనంగా, ఎంత కుదురుగా, ఎంత సాత్వికముగా, ఎంత వినయముతో విధేయతతో మనం బ్రతుకుచున్నను అనేక శత్రువులు ఎక్కడొక చోట మనకు ఎదురవుతూనే ఉంటారు. వాస్తవంగా మీ పని చేసే చోట మీకు ఎవరొకరు ఖచ్చితంగా ఎవరొకరు శత్రువులుగా ఉన్నట్టుగానే మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెడుతూ, బాధ పెడుతూ, మిమ్మల్ని సాధించినట్లు, వేధిస్తున్నట్లు. కొంతమంది చూస్తే వారి పని చేసే చోట అక్కడ ఉన్న వ్యతిరేకతను బట్టి ఆ పని చెయ్యాలో, కొన్నిసార్లు ఆ పని కూడా మానేయాలో ఆలోచనలు కూడా కొంతమందికి వస్తూ ఉంటాయి. మా దృష్టికి చాలామంది చెప్తుంటారు, అయ్యా నేను పని చేసే చోట నా తోటి పనివారే నాకు శత్రువులుగా ఉన్నారు, అక్కడ నేను నెమ్మదిగా పని చేయలేకపోతున్నాను, ఆ పని మానేద్దాం అనుకుంటున్నాను. ఎవరి నిమిత్తం మానేద్దాం అనుకుంటున్నారు? అక్కడున్న శత్రువులైన వ్యతిరేకతను బట్టి. వారితో నేను పోరాడలేకపోతున్నాను, వాళ్ళు నేను గెలవలేకపోతున్నాను, వాళ్ళు నన్నే టార్గెట్ చేసి నన్నే పలుమార్లు పలు రకాలుగా ఇబ్బంది పెడుతున్నారని అనేక సందర్భాల్లో మనం పని చేసిన చోట చాలాసార్లు బాధపడిన సందర్భాలు ఉన్నాయి. అయితే దేవుని వాక్యం మనకు సెలవిస్తున్న అంశం ఏంటంటే, ఎవరైతే నీకు శత్రువులుగా ఉన్నారో, ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో, ఎవరైతే నీ కన్నీటికి కారణమై ఉన్నారో, ఎవరైతే నిన్ను కృంగదీస్తున్నారో వారిని గురించి నువ్వు బాధపడితే సరికాదు, కానీ నీ మనస్సులో నీ హృదయంలో ఉన్న బాధ అంతా ప్రార్థన రూపంలో దేవునికి తెలియచేయాలి. దేవునికి స్తోత్రం. ఏమంటున్నారు? నా దేవా, నా శత్రువుల చేతిలో నుండి నన్ను తప్పించుము. దేవునికి స్తోత్రం. శత్రువుల చేతిలో నుండి ఎవరు తప్పించగలరు?
మనం తప్పించుకునే సామర్థ్యం మన దగ్గర లేదు. దేవుడే మనలను ఏ రీతిగా తప్పించాలో అది ఎవరికి తెలుసును? దేవునికి తెలుసును. హల్లెలూయా. దేవునికి తెలియనిదేదీ లేదు. ఎలాంటి ఇరుకుల్లో మనం ఇరుక్కుపోయినా, ఎలాంటి సమస్యలో మనం కూరుకుపోయినా ఆయన మనల్ని విడిపించగలిగిన సమర్థుడైన దేవుడు. దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు మన సమస్యలకి పరిష్కార మార్గం అంటూ ఏది కనబడదు. అన్ని దారులు మూసుకుపోయినట్టుగానే ఉంటాయి. ఏం చేయాలో, ఆ సమస్యలోంచి, ఆ శత్రువుల చేతుల్లోంచి ఎలా బయటపడాలో మనకి తెలీదు. కానీ నేను ఒక మాట చెప్తాను, మన కంటికి అన్ని ద్వారాలు మూసుకుపోయినట్టుగా కనబడినా దేవుని కంటికి నీ కొరకు తెరవబడిన ద్వారం ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. దేవునికి మహిమ కలుగునగాక. తెరవబడిన ఆ ద్వారము నుండి ప్రభు నిన్ను ఖచ్చితంగా చెప్పండి విడిపించగలరు. శత్రువుల చేతిలో నుండి నిన్ను ఖచ్చితంగా విడిపించగలరు, తప్పించగలరు. నీ శత్రువుల ఎదుటే దేవుడు నీకు భోజనము, విందు అంటే ఆశీర్వాదము, అంటే దీవెన. నిన్ను ఏడ్పించిన వారి ఎదుటే దేవుడు నిన్ను ఉన్నతమైన స్థలములలో దేవుడు నిలబెట్టగలిగిన సమర్థుడు. హల్లెలూయా. ఎందుకంటే ఈ అధ్యాయం చదివి కనీసం రెండు మాటలైనా మనం వివరించకపోతే ఇందులో చాలా అమూల్యమైన విషయాలు ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. మరొకసారి 16 వచనం చదువుతారా? నీవు నాకు ఎత్తైన కోట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మీరు ఎప్పుడైనా రాజుల కోటలు చూసారో లేదో? చూసి ఉంటారు. యూట్యూబ్లో కానీ ఫిలిమ్స్లో కానీ చాలా సందర్భాల్లో దృశ్య రూపంలో అయినా చూసి ఉంటారు కోటలు, రాజుల కోటలు. కోటలోకి ఎవరు పడితే వాళ్ళు వెళ్ళలేరు. ఒకవేళ మనం బయట తిరుగుతుంటే పిచ్చి కుక్కలు కూడా మనకి కరవడానికి మన మీదకి వస్తాయి, ఎద్దులు పశువులు కూడా పొడవడానికి వస్తాయి. కానీ కోటలో ఉన్న వారిని అంత సామాన్యంగా ఎవరు ముట్టలేరు. దేవునికి స్తోత్రం. భక్తుడు అంటున్నారు, నేను దేవుని కోటలో దాచబడుతున్న బిడ్డను. దేవునికి మహిమ కలుగునగాక. ఎక్కడ దాచబడుతున్న బిడ్డలు మనం? దేవుని కోటలు. ఎలాంటి కోట అంట? ఎవరు పడితే వాళ్ళు లోపలికి వచ్చే కోట కదంట. ఎలాంటి కోట అంట? ఎత్తైన కోట. దేవునికి స్తోత్రం. అంత ఎత్తైన కోటలో దేవుడు నిన్ను, నన్ను, మన కుటుంబాలని, మన బిడ్డలను దేవుడు దాస్తూ ఉన్నారు. అంటే ఎత్తైన కోటలు దాచబడుతున్న మనము ఎలాంటి శత్రువులకి భయపడాల్సిన అవసరము లేదు. ఒకవేళ అలాంటి ఇబ్బంది నీకు ఏదైనా కలిగితే నువ్వు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే ప్రార్థన చేయాలి.
ఆయన నిన్ను విడిపించగలడు, నిన్ను తప్పించగలడు, శత్రువులు ఎదుట నిన్ను వృద్ధి చేయగలిగిన సమర్థుడైన దేవుడు. దేవునికి స్తోత్రం. ఆపద్దినమున నీవు నాకు ఆశ్రయముగా ఉన్నావు, నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను. దేవుడు నాకు ఎత్తైన కోటగాను. మళ్ళీ చూడండి, ఆ మాట మాత్రం భక్తుడు మర్చిపోవట్లేదు. ఏదో ఏదో పెదవుల నుంచి వచ్చిన మాటగా కాకుండా హృదయములోంచి వచ్చిన మాటగా ఉంటుంది. మన ప్రార్థన కూడా కొన్నిసార్లు నీవే నాకు దిక్కయ్యా, నీవే నాకు తోడయ్యా, నీవు తప్ప నాకెవరు, ఈ పై మాటలుగా ఉంటాయి కొన్నిసార్లు. హృదయం నుంచి రావు. ఇలా ఈ మాటలు చాలా బలమైనవి ఉంటాయి. కానీ ఇవి కూడా కొంతమంది దగ్గర నుంచి ఎలా వస్తాయి తెలుసా? పెదవుల నుంచి వస్తాయి కానీ హృదయంలోంచి రాదు. నీ ప్రార్థన ఎప్పుడైనా, నీ విజ్ఞాపన ఎప్పుడైనా దేవునితో నువ్వు మాట్లాడేటప్పుడు ప్రతి మాట పెదవుల నుంచి కాకుండా హృదయాంతరంగం నుంచి రావాలి. అప్పుడే ఆ మాట దేవునికి బలమైన మాటగా, బలమైన ప్రార్థనగా ఉంటుంది. చాలామంది ప్రార్థన రానది కాదు, వచ్చు, చాలా బాగా చేస్తారు. కానీ ఆ ప్రార్థన ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? పెదవుల నుంచి వస్తుంది. పెదవుల నుంచి వచ్చే ప్రార్థన ప్రభుకి ఇష్టము కాదు. నువ్వు నిజంగా ప్రభు నమ్మితే, ఆయన మీద ఆధారపడితే, ఆయనే నీకు దిక్కని నమ్ముకుంటే ఖచ్చితంగా ఆ ప్రార్థన గుండె లోతుల్లోంచి రావాలి ప్రార్థన. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ఈ భక్తుని ప్రార్థన పెదవుల్లోంచి కాకుండా ఎక్కడి నుంచి వస్తుంది? హృదయంలోంచి వస్తుంది. కాబట్టి ఆ మాటే పదే పదే పలుకుతున్నాడు, నీవు నాకు ఎత్తైన అనొచ్చు కదా ఒకసారి మీరందరూ. ఎలాగా? దేవుడు నాతో చెప్పండి, దేవుడు నాకు ఎత్తైన కోటగా ఉన్నారు, కృపగల దేవుడుగా ఉన్నారు, నా బలమా నిన్నే కీర్తించెదను, నిన్నే స్తుతించెదను, నీపైనే ఆధారపడెదను, నీయందే బలపరచబడెదను. హల్లెలూయా, ఆమేన్. ఈ మాట మీరు నమ్మండి. ప్రభు నీకు ఎలా ఉన్నారు చెప్పాలి. ఈ మాట మీ పెదవుల నుంచి వస్తుందా, హృదయం నుంచి వస్తుందా? నిజమే, నిజంగా దేవునికి స్తోత్రం. నువ్వు నమ్ముకున్న దేవుడు నీకు ఎత్తైన కోటగా ఉన్నారు. ఆ కోట లోపల దాచబడుతున్న నిన్ను ఏ శత్రువు ఎన్నటికీ ముట్టలేరు. దేవునికి మహిమ కలుగునగాక. ఆమేన్, హల్లెలూయా. రెండవది, ఆయన కృపగల దేవుడిగా ఉన్నారంట. ఆయన కృప నీ మీద నా మీద ఉంది, తొలగిపోలేదు. నా బలమా నిన్నే. హల్లెలూయా. దేవుని ఏం చేయాలి? నీ బలం ఆయనే, అంతేనా? మనం ఎవరి మీద ఆధారపడినా వాళ్ళని తలుచుకుంటే మనం బలహీనపరచబడతాం. అది దేవుని మీద ఆధారపడితే ఆయనే బలమయ్యుండి నిన్ను బలపరుస్తాడు. ఆమేన్. దేవుని మీద ఆధారపడదాం, ఆయన కృపలో వర్ధిల్లుదాం. ఈ మాటలు ప్రభు మన వినికిట్లో ఫలింపచేయునుగాక. ఆమేన్, ఆమేన్. బైబిల్.